ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ప్రెస్ మీట్ సారాంశము, మా చైర్మన్ అమ్మ గారు ఈ నెల 14వ తేదీన సీసీ ద్వారా కమిషనర్ గారికి చెప్పి పంపించడం జరిగింది. సాధారణ సమావేశము 20వ తేదీ తర్వాత ఎప్పుడైనా నిర్వహించండి అని సీసీ ద్వారా చెప్పి పంపించారు. దానికైనా 18వ తేదీన మున్సిపాలిటీకి సంబంధించిన సెక్షన్ అధికారులకు అందరికీ ఒక సర్క్యులర్ జారీ చేయడం ఉంది. ప్రియాంబుల్స్ అన్నీ 22వ తేదీ కల్లా నా టేబుల్ మీదకి రావాలని చెప్పి ఆయన ఈ సర్క్యులర్ ఇచ్చాడు. సాధారణ సమావేశాన్ని దుమ్మా కొట్టాలని చెప్పి ఆయన రఫ్ ఎజెండా పంపించడం కానీ, చైర్మన్ అమ్మ టేబుల్ మీద ప్రియాంబుల్స్ ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ ఏం చేయకుండా సమాధానం చెప్పకుండా దాటవేస్తూ వచ్చాడు. నిన్న మళ్ళా మా చైర్మన్ అమ్మ గారు ఆయన కనీసం 3-4 తూర్లు ఫోన్లు చేసినా ఫోన్ ఆయన లిఫ్ట్ చేయకుండా, చైర్మన్ అమ్మ ఫోన్ చేస్తే ఆయన కలెక్టర్ మీటింగ్లో ఉన్నా ఎక్కడున్నా ఫోన్ ఎత్తిన తర్వాత సమాధానం అనేది చెప్పాల. నిన్నటి రోజు సాయంత్రము సాధారణ సమావేశానికి నువ్వు దుమ్మా కొట్టినారు, కనీసము అత్యవసర సమావేశమైనా జరపండి అని చెప్పి నోటిచ్చారు మా చైర్మన్ అమ్మ గారు. దాని మీద కూడా ఎటువంటి సమాధానం లేదు. ఆయన ఊటాఊటినా అనంతపూర్ పోతాండా, నేను వచ్చిన తర్వాత 3 గంటలకు కలుస్తా అని చెప్తాడు. 3 గంటలకు కలిసిన తర్వాత 30వ తేదీ మీటింగ్ జరపాల్సింటే జరపగలుగుతాడు ఆయన? అత్యవసర సమావేశాన్ని కూడా దుమ్మా కొట్టాలని అన్నాడు. ఈ సాధారణ సమావేశానికి అత్యవసర సమావేశానికి దుమ్మా కొట్టాలనేది ప్రధాన కారణం ఏంటంటే, ఈయన కూటమి ప్రభుత్వానికి ఒక ప్రొద్దుటూరులో ఒక తొత్తు మాదిరిగా తయారయ్యాడు. కోట్ల విలువ చేసే ఎగ్జిబిషన్ను ఏ అజెండాకు రానియకుండా, కౌన్సిల్లో తీర్మానించకుండా కూటమి ప్రభుత్వ నాయకులను అంటగట్టాలని చూస్తున్నాడు ఆయన. మీ ఇష్టం వచ్చినట్టు మీరు తీసుకోండి, ఇష్టం వచ్చినట్టు ప్రజల దగ్గర దోచుకోండి అన్నట్టు ఈయన ఈ రకంగా వ్యవహరిస్తున్నాడు. అలాగే రఫ్ అజెండాలో మార్కెట్ కూడా టెండర్ రావాలని చెప్పి నువ్వు రఫ్ అజెండా తయారు చేశావు. దాన్ని కూడా నువ్వు కూటమి ప్రభుత్వ నాయకులను వాళ్ళకే అందజేయాలని చెప్పి నువ్వు ఇదంతా దురుద్దేశంతో ఈ రకంగా కమిషనర్ చేయడము ఎక్కడే కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ కమిషనర్ మాదిరి ఏ కమిషనర్ ఉండరు. ఈయనకు అసలు మున్సిపాలిటీ అంటే ఏంది, మున్సిపాలిటీకి సంబంధించినటి ఏ రకంగా పనులు జరపాలా అనేది నాకు అవగాహన ఏం లేదు. ఈయన యాన్నా అకౌంటెంట్గా తీసుకొని వచ్చి డిప్యుటేషన్ మీద తీసుకొని వచ్చి ఈయన కమిషనర్గా ఇక్కడ పెట్టారు. సరే, కమిషనర్ బాధ్యత అయినా కానీ నెల నెల మీటింగ్ జరపాలనేది ఉందా లేదా అనేదైనా ఆయన యాక్ట్, మున్సిపాలిటీ యాక్ట్ చదువుకోనైనా కానీ ఆయన తెచ్చుకోవాలా, ఏది ఇది తెచ్చుకోవాలా. ఏది తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఆయన కూర్చుంటే కూర్చుంటా, లేదంటే లేస్తున్నాడు. ఈ రకంగా ఆయన ప్రొద్దుటూరుని భ్రష్టు పట్టించేదానికి, ఈ ప్రొద్దుటూరు మున్సిపల్ ఖజానాకు వచ్చే ఆదాయాన్ని కూడా గండి కొట్టే ఉద్దేశంతోనే ఈయన ఉన్నాడు. ఈయన పద్ధతులు మార్చుకొని మీరు ఏదైనా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేటట్టుగా పరిపాలన సవ్యంగా మీరు అధికారులు, మేము పాలకులము సమన్వయంగా చేస్తేనే ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి జరుగుతుంది. లేదంటే ఈ ప్రొద్దుటూరు అభివృద్ధిని మీరు భ్రష్టు పట్టిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం 6 నెలలు అవుతుంది. ఈ మున్సిపాలిటీకి సంబంధించిన కమిషనర్ కానీ అధికారులు కానీ ఎక్కడైనా కానీ అభివృద్ధి కార్యక్రమానికి టెంకాయ కొట్టిన దాఖలాలు ఉన్నాయా? ఒక్క పని ఏదైనా చేసినట్టుండాయా? మేము పెట్టే పనులకు కూడా ఏ దానికి వీళ్ళు పలకుండా ఈ రకంగా చేయడం ఇది మంచి పద్ధతి కాదు. ఈ పద్ధతిని మార్చుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా పని చేయాలని చెప్పి ఈ మున్సిపాలిటీ యాక్ట్ ఇది ఉంది చూడండి, ప్రతి నెల మీటింగ్ జరపాల్సిందిగా ఉంది. ఇప్పటికైనా ఆయన మనసు మార్చుకొని పరిపాలన బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ సాధారణ సమావేశము, అత్యవసర సమావేశం కూడా దుమ్మా కొట్టినందుకు ఈయన మీద మేము ఆర్డీకి, కలెక్టర్ గారికి, సిఎండి వాళ్ళ మీద కూడా ఈయన మీద చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి మేము లెటర్లు రాయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా చట్టపరంగా ఏదన్నా కోర్టుకు కూడా పోయే అవకాశాలు మాకుంటే ఖచ్చితంగా దీని మీద కోర్టుకు కూడా పోతాం.